నీట్గా కడిగి పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి నీసు వాసన రాకుండా నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ కొంచెం కచ్చపచ్చ పేస్ట్లా చేసుకోవాలి. బాగా వేగనిద్దాం. ఇది కలర్ బాగా వాటర్ అయిపోయినంత వరకు కొంచెం వేగడానికి కొంచెం సాల్ట్, పసుపు. హై ఫ్లేమ్లో వేపుతున్నా. తిరిగి పెడితే అది కట్ అవుతాయి. ప్రాన్స్, పచ్చిమిర్చి వేసుకుందాం. కరివేపాకు కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా. మా అబ్బాయి అసలు కరివేపాకు చిన్నది కూడా లోపల పోనివ్వడు, ప్రతిదీ వేరే పక్కన పెడతాడు. కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అడుగు అంటకుండా బాగా కలుపుకోవాలి. వుడెన్ స్పూన్ అయితే కొంచెం గీకడానికి ఉంటుంది. ఇప్పుడు టమాటా వేసుకుందాం. ఒక టమాటా కాసేపు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. టమాటా వేసాం కదా, కలిపి ఇందులో సాల్ట్ కొంచెం వేసుకుందాం, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి బాగా కలుపుకుందాం. ప్రాన్స్ వేసుకుందాం. మంచిగా మిక్స్ చేసి, ఉడకకూడదు, ఉడికితే సాగుతాయి. జస్ట్ ఒక 15 మినిట్స్ మగ్గనిద్దాం. కలుపుకుందాం మంచిగా. ఉడికినాయి అంటే మసాలాలో ఉడికినాయి. చూడండి వాటర్ వచ్చింది, అసలు వాటర్ వేయలేదు కదా. కొంచెం వాటర్ పోసుకుందాం. మళ్ళీ ఉడకాలి కదా, కొంచెం ఒక 10 నిమిషాలు ఉంచుకుందాం. కొన్ని వాటర్ మూత పెట్టి కాసేపు ఉడికించుకుందాం. మంచిగా ఉడుకుతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేద్దాం. కొత్తిమీర వేసేసి అయిపోయింది. ఈ గ్రేవీ ఉంటే రైస్లో కలుపుకోవడానికి ఉండాలి కదా, ఆఫ్ చేసేద్దాం.